హాయ్ అండి, welcome back to my channel. చాలా రోజుల నుండి ఈ రెసిపీని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా, బట్ టైం కుదరట్లేదు. సో ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, so this is the best time అనిపించింది, అందుకే ఈ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నా.
తమ్నేల్లో చెప్పినట్టుగానే జొన్న అంబలిని చాలా ఈజీ ప్రాసెస్లో నేను చెప్తా. ఎట్లా అంటే మామూలుగా కుండ ఉంటే కుండ తీసుకోండి, లేకపోతే మీకు అవైలబుల్లో లేకపోతే స్టీల్ గంజన్న తీసుకోవచ్చు. గంజులోనన్నా లేకపోతే కుండలోనన్నా రెండు మూడు స్పూన్ల జొన్న పిండిని తీసుకోండి. మార్కెట్లో దొరికే పిండి అయినా తీసుకోండి, లేకపోతే మామూలుగా జొన్నల్ని పట్టించి తీసుకుంటారు కదా పిండి, ఆ పిండి అయినా పర్లేదు.
ఆ పిండికి తగ్గట్టు డబుల్ are triple water పోయండి. ఆ వాటర్ని నైట్ పుల్ పులవనివ్వాలి. పులవనిచ్చి పొద్దున ఆ వాటర్ని తీసుకొని ఆ పైన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని ఒక గంజులో వేయాలి. గంజులో వేసి మీరు దేంట్లో వేద్దాం అనుకుంటున్నారో దాంట్లో వేయండి. కొంచెం దాంట్లో సాల్ట్ వేసి దాన్ని మరగనియండి. అంటే ఈ గ కుండలో ఉన్న పిండి ఉంటుంది కదా, అది కొంచెం ఉంచుకోండి, ఎందుకంటే అదే రేపు మళ్ళీ వేసుకోవడానికి పనికిస్తుంది. సో ఎందుకంటే తొందరగా పులుస్తుంది, అది టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఫస్ట్ డే అంత టేస్ట్ బాగుండదు, next two three day three డేస్కి అయితే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ డే వేయంగానే రేపు బాగాలేదని డిసప్పాయింట్ అవ్వకండి, ఎందుకంటే ఫస్ట్ డే కొంచెం పుల్ తక్కువ పులుస్తుంది కాబట్టి కొంచెం టేస్ట్ అనేది అంత తెలియదు. టూ డేస్ ఆర్ త్రీ డేస్కి చాలా మంచిగా చేస్తూ ఉంటే టూ త్రీ డేస్కి సెట్ అయిపోతుంది. అండ్ రెగ్యులర్గా ఇంకా టూ త్రీ డేస్ తర్వాత రెగ్యులర్గా చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఎండాకాలం అయితే చాలా చలువ, ఇది తాగితే బాడీకి కూడా మంచిది. అండ్ మీరు ఏంటంటే దాంట్లో రాగి పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏంటంటే మన కాల్షియం రిచ్ ఉంటుంది కాబట్టి. సో రాగి పిండి కూడా యాడ్ చేసుకొని జావలాగా చేసుకొని, ఆ జావా అంటే మామూలుగా దీన్ని అంబలి అంటాం మీరు, మీరు జావా కొందరు జావా అంటారు. అండ్ పెరుగుతోని కూడా చేస్తారట, నాకు బట్ తెలియదు ఆ ప్రాసెస్ ఏంటిదో తెలియదు. సో నేనైతే మే మా ఇంట్లో అయితే ఇట్లా చేసుకుంటాం మేము. అండ్ కొంచెం మరగనివ్వాలి, అంటే ఎట్లా అంటే పైకి మరుగుతుంది కదా, సో అట్లా వచ్చిన తర్వాత ఆఫ్ చేయండి, తొందర ఆఫ్ చేయండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన వచ్చిన తర్వాత ఆఫ్ చేయండి. ఆఫ్ చేసి దాన్ని కొంచెం చల్లారనిచ్చి ఎసర్లో పిండేసేటప్పుడు కొంచెం చూసుకోండి, ఎందుకంటే అడుగంటుకునే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఎట్లా అంటే కొంచెం తొందరనే ఆఫ్ చేసుకోండి మరిగేటప్పుడు కూడా. అండ్ ఉల్లిగడ్డతో పెట్టుకొని తింటే ఎంత బాగుంటుంది అంత అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.